ఓం శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారికి జూన్ 18, 19, 20 తేదీలలో మీ దుఃఖాలన్నీ దూరం అవ్వబోతున్నాయి. మీకు అద్భుతం జరగబోతుంది. మీ కలలో కూడా ఊహించని మార్పులు కూడా రాబోతున్నాయి. అయితే జూన్ 18, 19, 20 తేదీలలో వీరికి ఏం జరగబోతుంది, వీరి దుఃఖం ఎలా దూరం కాబోతోంది అనే విషయాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడుకున్నట్లయితే ధనుస్సు రాశి వారికి సంబంధించిన వ్యక్తిత్వ లక్షణాలు చాలా ప్రత్యేకమైనవిగా పరిగణించబడతాయి. ఈ రాశి అధిపతి గురుడు. అందుకే ధనుస్సు రాశి వారు జ్ఞానం, ధార్మికత, అభిప్రాయ స్వాతంత్రం, నిజాయితీతో ప్రసిద్ధి పొందుతారు. వీరికి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే విద్య, తత్వశాస్త్రం, ధర్మం, ఆధ్యాత్మికతలపై బలమైన ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. స్వతంత్రంగా జీవించాలనే తపన ఎక్కువగా ఈ ధనుసు రాశి వారికి ఉంటుంది. నియంత్రణలకు, పరిమితులకు వీరు పెద్దగా ఆసక్తి చూపించరు. స్వతంత్రంగానే ఉండడానికి చాలా ఇష్టపడతారు. జీవితాన్ని ఆశావాహంగా చూస్తారు. ఎలాంటి పరిస్థితులైనా ధైర్యంగా ఎదుర్కొనగల ధైర్యం వీరికి చాలా ఉంటుంది. కొత్త ప్రదేశాలు, కొత్త సంస్కృతులు తెలుసుకోవడంలో ఆనందం పొందుతారు. వీరి జీవితంలో ప్రయాణాలు ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. వారు ఎంతటి నిజమైనా తడబడకుండా చెప్పే ధైర్యం కలిగి ఉంటారు. అప్పుడప్పుడు ఇది ఇతరులను బాధ కలిగించవచ్చు. సరదాగా, చురుకుగా ఉండడం వీరి లక్షణం. ఇతరులను ఆకర్షించే మనోహరమైన స్వభావం వీరికి చాలా ఉంటుంది. నిజాయితీతో కూడిన మాట సమ్టైమ్స్ హృదయాన్ని బాధ పెడుతుంది. అశ్రద్ధగా ఏదైనా చెప్పే ప్రమాదం కూడా ఉంటుంది. ధనస్సు రాశి వారు ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. మంచి చెడు మధ్య స్పష్టమైన రేఖ వేయగలరు. ముఖ్యంగా ధనస్సు రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేయడం కూడా మంచిది కాదు. కొన్ని కొన్నిసార్లు అవి మీకు చాలా బాధను కలిగిస్తాయి. ధనస్సు రాశి వారు గాఢమైన ఆత్మజ్ఞానం, సత్యనిష్ట, పరిశోధనా గుణం కలిగిన వారు. జీవితం నడిపే మార్గంలో ఆశాకిరణంలా ముందుకు సాగుతారు. వీరిని స్నేహితులుగా కలవడం ఒక వరంగా భావించవచ్చు. ఇక ముఖ్యంగా విషయానికి వస్తే ధనుస్సు రాశి వారి జాతకం ప్రకారం జూన్ 18, 19, 20వ తేదీలలో మీ దుఃఖమంతా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు. ఇది ఒక్కొక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య నెలల నుంచి లేదా సంవత్సరాల నుంచి కావచ్చు వారిని వేధిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడడం లాంటివి కావచ్చు, లేదా వృత్తి వ్యాపారానికి సంబంధించిన ఇబ్బంది కూడా కావచ్చు, ఇరుగు పొరుగు వారి వల్ల సమస్యలు కావచ్చు, లేదా బంధువులతో విభేదాలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్యలు, మానసికంగా వారిని వేధించే సమస్యలు, ఇవన్నీ సమస్యలు దూరమయ్యే అవకాశం ఈ 3 రోజులలో ఉంది. ఈ సమస్యల వల్ల మీరు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు మరియు ఒక అభిప్రాయానికి కూడా రాలేకపోతున్నారు. ఈ 3 రోజులలో ఈ సమస్య తీరడం వలన మీకు మానసిక ఆనందం కలుగుతుంది. అప్పులు చేసినచో మీ అప్పులన్నీ తీరబోతున్నాయి మరియు నిరుద్యోగులకు మంచి ఉద్యోగం కూడా రాబోతుంది. ఆర్థిక సమస్యలు అన్నీ తీరబోతున్నాయి మరియు వృత్తిలో ఉన్నవారికి ప్రమోషన్లు ఇంకా విదేశీ ప్రయాణం వెళ్ళే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. కుటుంబంలో ఆనంద సమయాలు కూడా వెల్లువిరుస్తాయి. చాలా సంతోషంగా ఉండే రోజులు కూడా మునుముందు రాబోతున్నాయి. వివాహ బంధంలోకి అడుగుపెట్టాలి అనుకునేవారు ఒక మంచి శుభవార్త వింటారు. అందుకే జూన్ 18, 19, 20 తేదీలు మీ జీవితంలో చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పరిహారాలు ఏమి చేయాలో చూద్దాం. రోజు ఉదయం లేవగానే మనం సూర్యభగవానునికి నమస్కారం చేసుకున్నట్లయితే మనపై ఎల్లప్పుడూ సూర్యభగవానుని ఆశీస్సులు ఉంటాయి. రోజు కూడా తులసి కోట దగ్గర సాయంత్రం వేళ దీపారాధన చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు కూడా రావచ్చు. చూసాం కదా అండి, జూన్ 18, 19, 20వ తేదీలలో మీ దుఃఖం ఎలా దూరం అవుతుందో మరియు మీ కోరికలు ఎలా తీరబోతున్నాయో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.